హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఒక కొత్త త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఫ్లోర్ కి ఒక ఫ్లాట్ ఉంటుంది. టోటల్ 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి ఇది. చూసిన ఫ్రెండ్స్, ఫ్రంట్ చాలా పెద్ద సిట్ అవుట్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ బిల్డింగ్ ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఫ్లాట్ కూడా ఈస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. అండ్ ఏరియా కూడా సూపర్ ప్రైమ్ ఏరియా, ఏరియా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా 33 ఫీట్ రోడ్ అండి, సిమెంట్ రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు, ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఎవరైతే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అని అయితే చెప్పొచ్చు ఫ్రెండ్స్. అండ్ ఇది టోటల్ 5 ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. బిల్డింగ్ మొత్తం కావాలన్నా సేల్ చేస్తారు, లేదా ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుందండి. ఒక ఫ్లాట్ కావాలన్నా సేల్ చేస్తారు ఫ్రెండ్స్. అండ్ లోపల చూస్తున్నారు, ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి, లివింగ్ స్పేస్ ఇది. అండ్ లోపలికి ఎంటర్ అవుతే డైనింగ్ కూడా సపరేట్ స్పేస్ వచ్చింది. డైనింగ్ దగ్గర ఫ్రెంచ్ డోర్స్ ప్రొవైడ్ చేస్తారు. మొత్తం అన్ని కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే ప్రొవైడ్ చేశారండి మొత్తం. అండ్ సీలింగ్ కూడా ప్రొఫైల్ లైటింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఒక స్పేషియస్ 3 BHK flat మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అండి. అండ్ కిచెన్ చాలా స్పేషియస్ గా ఉంటుంది. అండ్ వెంటిలేషన్, ఈ ఫ్లాట్ కి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే వెంటిలేషన్ పర్ఫెక్ట్ గా ఉంటుందండి. అన్ని వైపులా కూడా సెట్ బ్యాక్ ఉంది. అండ్ పక్కన ఇండిపెండెంట్ హౌస్ ఉంది. అండ్ ఫ్రంట్ రోడ్ ఉండటం వల్ల, ఈస్ట్ ఫేసింగ్ రోడ్ ఉండటం వల్ల వెంటిలేషన్ అయితే పర్ఫెక్ట్ గా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఈ విధంగా డైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. డైనింగ్ కూడా సపరేట్ గా ఉంది. అండ్ రెంట్కి ఇచ్చుకున్న ఈచ్ ఫ్లోర్ వచ్చి 30-35,000 తగ్గకుండా అయితే రెంట్లు వస్తాయండి. ఎందుకంటే area prime area, super prime area అని అయితే చెప్పొచ్చు. రత్నదీప్ సూపర్ మార్కెట్ కి కేవలం 700 నుంచి 800 మీటర్ల డిస్టెన్స్ లో మాత్రమే ఉంటుంది ఫ్లాట్ అయితే. అండ్ పూజ కూడా సపరేట్ గా రూమ్ ఉందండి. అండ్ పూజ రూమ్ కూడా సపరేట్ గా ఉంది. దీనికి చూస్తున్నారు, ఈ విధంగా పూజకి కూడా రూమ్ ప్రొవైడ్ చేశారు గ్రనైట్ గుమ్మాలతో. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చి విజయవాడ అండి, కరెన్సీ నగర్, ఆయుష్ హాస్పిటల్స్ కి వెనక వైపు వస్తుంది. రత్నదీప్ సూపర్ మార్కెట్ నుంచి నడిచి వెళ్ళొచ్చు. Siddhartha medical college and NTR health university కూడా అతి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నోవోటెల్ హోటల్ నుంచి కేవలం 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. అండ్ చూస్తున్నారు, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ లో ఈ విధంగా సీలింగ్ అండ్ ప్రొఫైల్ లైట్స్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఒక స్పేషియస్ మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. 3 బెడ్రూమ్స్ కి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి.
కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే 100% బ్యాంక్ లోన్ కూడా వచ్చే ప్రాపర్టీ అండి. మొత్తం బ్యాంక్ లోన్ వచ్చే ప్రాపర్టీ ఇది. అండ్ బాత్రూమ్ లో ఈ విధంగా వాల్ టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఒక మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తో ఉన్న ఈ ఫ్లాట్ వచ్చేసి టోటల్ కార్ పార్కింగ్ తో 2000 SFT ఇది. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి 1500 SFT plinth area ఉంటుందండి. అండ్ ఫ్రంట్ సిట్ అవుట్ కూడా ఉంటుంది. ఫ్లోర్ కి ఒక ఫ్లాటే కాబట్టి ఇండిపెండెంట్ గా ఉంటుందండి. అండ్ ఈ ఏరియాలో సైట్ కాస్ట్లు కూడా చాలా రేట్ ఎక్కువ అండి. మంచి ప్రైమ్ ఏరియా అవడం వల్ల సైట్ కాస్ట్లు కూడా, స్థలం రేట్లు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ లో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ లో ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ సెకండ్ బెడ్రూమ్ లో బాల్కనీ అయితే ఈ విధంగా, సిట్ అవుట్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది మొత్తం కూడా. అండ్ రేట్ వచ్చేసి 95 లక్షలు చెప్తున్నారండి. 2000 SFT flat 95 లక్షలు అంటే ఈ ఏరియాలో రీజనబుల్ అని చెప్పొచ్చు. కరెన్సీ నగర్లోనే వస్తుందండి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వస్తుంది. And municipal water tap connection కూడా ఉంటుందండి. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా పెద్ద రోడ్ ఉంటుంది. అండ్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. బిల్డింగ్ మొత్తం కావాలన్నా సేల్ చేస్తారండి. అండ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ 55 గజాల అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి ఒక్కొక్క ఫ్లాట్ కి. 55 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. అండ్ ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ తో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మీ ముందుకు వస్తూ ఉంటాము. And thank you, thank you so much. And చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా సిట్అవుట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సిట్అవుట్ మొత్తం కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ వాల్ టైల్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. And this is Murali signing off. Have a nice day.